హాయ్ దోస్తులు, మీకు అందరికి నమస్కారం. మీరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. నా తెల్లజొన్నలు ఇసిరిన, ఎందుకంటే ఈ ఎండకు అంబలి తాగితేనే మాకు మంచిగా ఉంటుంది. ఇగో ఈ అంబలి ఎట్లా కాసుడు అనేది చూపిస్తా మీకు, చూడండి. ఈ ఎండాకాలం వస్తేనే ఇగో అంబలి తాగి పనుల కురుకుడు. ఇగో ఇట్లా అంబలి కాసుకొని ఇట్లా ఇప్పుడు నానబెట్టుకొని పొద్దుగాల కాసుకోవాలి. ఇక అప్పుడు మంచిగా అంబలి ఉలుపుతుంది, పులిసి ఇక మంచిగా ఉంటుంది. ఇక ఇగో ఇట్లా అనుకొని కలిపి పిండి ఇసిరిన, ఇసిరి ఏం చేసిన ఇగ ఆ రోజు చూపించాలి, ఇప్పుడు చూపిస్తాను. ఇగో అంబలికి ఇగో ఇట్లా నీళ్ళు ముందుగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని వెనకసిరి పొడి వేసుకోవాలి. పొడి వేసుకొని ఇగో ఇట్లా అనుకొని ఇప్పుడు నానబెట్టుకొని పొద్దుగాల అంబలి కాసుకొని ఆరింటికే తాగి, ఇది ఇప్పటిది కాదు అంబలి, మా అత్త మా మామ ఉన్న కాడ నుంచి ఇగో మాకు ఇదే అలవాటు. అంబలి కాసుకొని తాగి పని కురుకుడు, మళ్ళీ మధ్యాహ్నం వచ్చి ఇక మళ్ళీ అన్నం తినుడు. పొద్దుగాల తాగిందంటే వెళ్తాము, మళ్ళీ మధ్యాహ్నం వచ్చి అన్నం తింటాం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ మొగసార్లు పోయే ఉరుకుతాం. ఇక అందుకని ఇక అన్నం పోతలేదు, పోకుంటే ఇక రోజు ఇట్లనే అంబలి కాసుకొని తాగి ఇక పోవాలి. ఇక మీకు చూపిస్తానని ఇప్పుడు నానబెడతాను. నానబెట్టి రేపు పొద్దుగాల మళ్ళీ అంబలి కాయంగా కూడా మీకు మళ్ళీ ఒకసారి మళ్ళీ చూపిస్తా. కలిపి పెట్టుకోవాలి బిడ్డ. ఇట్లా కలిపి పెట్టుకుంటే తెల్లారే వరకు పులుపుతుంది. అంబలి ఉలితేమే మంచిగా ఉంటుంది, తీయగుంటే మంచిగా ఉండదు. ఇక ఇప్పుడు రేపు ఇప్పుడు ఉలిపి ఇట్లా కలిపి పెడతాను కాబట్టి పులుపుతుంది. పులిచినాక మళ్ళీ రేపు అంబలి కాసుకొని మళ్ళీ కాసేటప్పుడు కూడా చూపించుతాం. ఇగో నైట్లా నిన్న పొదుకగా ఈ తెల్లజొన్న పిండి నానేయలేదా నాని? అయితే తెల్లజొన్న పిండి నానేసిన కదా, ఇక అది మంచిగా ఇగో నానింది, ఇగో పులుపుకి ఎక్కితే ఇగో ఇప్పుడు అంబలి కాసుకొని తాగి ఇప్పుడు డాడీ నేను పొలం కొయ్య పోవాలి. ఇక ఇది తాగినాక పొలం కొయ్య పోతాం. ఇది దించుకొని బయటికి పోతా. ఇక బయటికి పోయి ఇక డాడీకి పోతా. నేను డాడీకి వచ్చినాక నేను ముఖం కడుక్కొని నేను ఇంత తాగి డాడీ ఇంత తాగి అంబలి తాగి వెళ్తాం. ఇక ఇవి ఈడ పెడతా, ఈడ పెట్టి నీకు అంబలి పోస్తా. అంబలి పోసిన ముఖం కడుక్కుంటా. మంచిగా కూర.